telangana Gouda సంఘం నుంచి కీర్తిలత గౌడ్ గారు మనతో పాటు ఉన్నారు. చెప్పండి మేడం, ఇక్కడ జరిగినటువంటి సంఘటన మీరు చూశారు. ఇక్కడ ఆర్మూర్లో ఉన్నటువంటి ఆ, చలో రాంపూర్ అని చెప్పేసి చాలా మంది ధర్నాలు చేయడం కానీ ఇవన్నీ చూస్తున్నారు. అక్కడ జరిగినటువంటి వీడీసీల చర్యలు మీద దాదాపు ధర్నాలు కావచ్చు, రస్తారోకాలు కావచ్చు జరుగుతున్నాయి. మరి మీరు దేని గురించి వచ్చారు? మీరు మహిళలకు, అక్కడ జరిగినటువంటి మహిళలకు మీరు ఎలాంటి ధైర్యం ఇవ్వబోతున్నారు?
యాక్చువల్గా ఏదైతే మనం హిందువులుగా ఎంతో భక్తితో జరుపుకునే శ్రీరామనవమి రోజు మేమందరం పూజల్లో ఉన్నప్పుడు మా ఆ, తోటి ఆడబిడ్డలు, మా అక్క చెల్లెలందరూ కూడా కన్నీళ్లు పెట్టుకుంటూ, మ్, మా కుల ఆ, సంఘానికి సంబంధించిన మా అక్క చెల్లెలు కన్నీళ్లు పెట్టుకుంటూ మమ్మల్ని టెంపుల్ ఏదైతే కళ్యాణానికి మేము వెళ్ళి కుంకుమ పూజలో కూర్చుంటే మమ్మల్ని బయటికి గెంటేశారు అని కన్నీళ్లు పెట్టుకున్న వీడియో చూసి మా మనసు చాలా కలిసివేసింది. ఎందుకంటే అసలు ఏ మహిళని కూడా మా మహిళా హక్కుల్ని కాలరాసే హక్కు ఈ రాజ్యాంగం ఎవరికి ఇవ్వలేదు. అలాంటిది వీడీసీ అనే వ్యవస్థ అసలు లేదు. అలాంటి వ్యవస్థ లేని వ్యవస్థని ఉన్నది అని చిత్రీకరించుకొని అసలు ఆ ఆ, మా గౌడ కుల సంఘ అన్న అందరినీ కూడా, కుల సంఘ అన్న అన్న తమ్ములందరినీ, ఫ్యామిలీస్ అందరినీ ఇబ్బంది పెడుతూ, అంటే ఒక కక్షపూరితమైన ఆ, దీంట్లో అసలు ఎలా నడుస్తుందంటే ఇప్పుడు మనం ఏ సమాజంలో ఉన్నామో, ఎంత వెనక్కి వెళ్ళిపోయిందంటే సమాజం అంతా ముందుకు నడుస్తుంటే ఇక్కడ మాత్రం ఎంతో వెనక్కి వెళ్ళినట్టు కనిపిస్తుంది. ఎందుకంటే ఎప్పుడో మనకి ఆ జ్యోతిరావు పూలే, సావిత్రిబాయి పూలే, అంబేద్కర్ గారు మనకి రాజ్యాంగం రాశారు. ఆ మహిళలకు అన్ని చ- అన్ని హక్కులు ఉండాలి, వాళ్ళకి ఇది కావాలి అది కావాలి, రాజకీయ రంగంలోనూ రాణించాలి, అన్ని రంగాల్లో ఉండాలని మాకు అన్ని హక్కుల్ని కల్పించి ఇప్పుడు మేము మ- మహిళలకి థర్టీ త్రీ పర్సెంట్ రిజర్వేషన్ కూడా తెచ్చుకున్నామని సంబరాలు చేసుకునే ఇలాంటి టైంలో ఇలాంటి ఒక దురదృష్టకరమైన సంఘటనని మేము చూడడం, మా కళ్ళతో చూడడం నిజంగా చాలా కలిసివేస్తుంది మా మనసు. దీనికి ఖచ్చితంగా ఏదైతే వాళ్ళు మా మహిళల్ని, మా అక్క చెల్లెల్ని అవమానించారో ఆ అవమానం మా ప్రతి ఒక్క గౌడ ఆడబిడ్డ అవమానంగా మేము భావిస్తున్నాము. ఆ అవమానానికి ఖచ్చితంగా వాళ్ళు ఏదైతే ఎక్కడైతే గుళ్ళో అవమానించారో అదే టెంపుల్లోకి ఆహ్వానించి మళ్ళీ అదే కుంకుమ పూజ అదే అదే బ్రాహ్మణులతో అదే విలేజ్ వాళ్ళతో కలిసి చేయించాలని మేము డిమాండ్ చేస్తూ ఈ రోజు చలో రా- తాళ్లరాంపూర్ కి రావడం జరిగింది. ఇప్పుడే ఇక్కడ ధర్నా చేసాము ఆర్డీఓ ఆఫీస్ లో, ఆర్మూర్ ఆర్డీఓ ఆఫీస్ లో ఆర్డీఓ గారికి కలిసి వినతి పత్రం సమర్పించాము. ఆర్డీఓ గారు కూడా ఇది చాలా దుర్మార్గమైన చర్య, ఖచ్చితంగా మేము చర్యలు తీసుకుంటాము అని మాకు హామీ.